ఒక దేశంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఆ దేశమునంతా కూడా చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రాజుగారు ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో అక్కడ అనేకులు ఆయనకు దగ్గరైన వారు చాలా మంది ఉన్నారు. రెండవది, రాజుగారిని ప్రేమిస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఒకసారి రాజుగారిని అయితే తెలియకుండా చాలా మంది ప్రేమిస్తున్నారు. అయితే రాజుగారికి ఈ వార్త తెలిసింది. ఒక గ్రామంలో పది మంది ఉన్నారు. ఆ పది మందిలో మిమ్మల్ని అమితముగా ప్రేమిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అని రాజుగారికి అక్కడున్నటువంటి మంత్రులలో ఒకతను చెప్పడం జరిగింది. రాజుగారు కూడా చాలా సంతోషించాడంట. నన్ను ప్రేమించేవారు ఉన్నారు అంటే చాలా సంతోషము అని రాజుగారు కూడా చాలా సంతోషించారు, ఆనందంగానే ఉన్నారు. అయితే ఆ గ్రామంలో పది మంది, పది మందిలో ఒకడు రాజుగారిని అమితంగా ప్రేమిస్తూ ఉన్నాడు, చాలా చాలా ప్రేమిస్తూ ఉన్నాడు. అనుకోకుండా అయితే రాజుగారు ఎవరు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారో అని తన మంత్రులకు చెప్పి, ఎవరు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారో మీరు గమనించండి అని ఆ రాజుగారు తన మంత్రికి చెప్పడం జరిగింది. అయితే ఆ రాజుగారు తన మంత్రికి చెప్పారు. ఆ మంత్రి ఆ గ్రామంలో వారికి తెలియకుండా కొంతమందిని ఏర్పాటు చేశాడనమాట. ఈ పది మందిలో ఎవరు రాజుగారిని బాగా ప్రేమిస్తున్నారు, రాజుగారు అంటే ఎవరు బాగా ఇష్టపడుతున్నారు అని వారిని తెలుసుకోమని మంత్రి గారు ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని ఎన్నిక చేసి వారి మీద ఉంచారన్నమాట. కానీ ఆ విషయము ఆ పది మందిలో ఎవరికి తెలియదు. అయితే పది మందిలో తొమ్మిది మంది అందరూ చూస్తుండగా రాజుగారు అంటే చాలా ఇష్టము, మేము రాజుగారిని చాలా బాగా ప్రేమిస్తున్నాము అని మాటలు చెప్తున్నారు. కానీ తర్వాత రాజుగారిని ప్రేమించేది లేదు, ఆయన అంటే ఇష్టము లేదు, ఏదో అందరితో పాటుగా మనం కూడా అంటేనే బాగుంటుంది అని మనం కూడా ప్రేమించేవారుగా యాక్షన్ చేయాలి, లేకపోతే మనకు అందాల్సిన అందమని ఆ తొమ్మిది మంది కూడా ఆ పదో వ్యక్తితో కలిసి యాక్షన్ చేస్తున్నారు. కానీ ఆ పది మంది మీద నిఘా ఉన్న సంగతి ఈ పది మందిలో ఎవరికి తెలియదు. ఈ పది మందికి ఎవరికి తెలియదు. కానీ అందులో ఒక వ్యక్తి రాజుగారిని అమితంగా ప్రేమిస్తున్నాడు. రాజుగారు అంటే చాలా ఇష్టము. రాజుగారు పనులు ఏమున్నా సరే చకచకా చేస్తున్నటువంటి వ్యక్తి అన్నమాట. అలాంటి వ్యక్తికి అనుకోకుండా ఒకసారి భయంకరమైన ప్రమాదం ఏర్పడింది. అది ఎవరు కూడా ఆయనకు ఆ ప్రమాదం నుండి విడిపించేవారు లేరు. చాలా భయంకరమైన ప్రమాదంలోనికి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. కానీ ఆ వ్యక్తి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఏదో ఒక రోజున నేను ప్రేమిస్తున్న రాజుగారికి ఈ విషయం తెలిస్తే తప్పకుండా నన్ను ఈ ప్రమాదం నుండి విడిపిస్తాడో, నన్ను కాపాడుతాడో, నన్ను రక్షిస్తాడనే ఒక నమ్మకంతో ఆ వ్యక్తి ఉన్నాడు. అయితే అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ పది మంది మీద నిఘా పెట్టినటువంటి వ్యక్తిలో ఈ పది మందిలో ఒకడు అమితంగా ప్రేమిస్తున్నాడు రాజుగారిని. రాజుగారంటే గౌరవము, రాజుగారంటే భయము, రాజుగారంటే భక్తి, చాలా మర్యాద కలిగిన వాడు. అయితే అలాంటి వ్యక్తికి భయంకరమైన శ్రమ వచ్చింది, భయంకరమైన ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదం నుండి, ఆ శ్రమ నుండి ఎవరు రక్షించగలరు? ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నాడు, చాలా వేదన పడుతున్నాడు అని ఈ విషయము ఆ నలుగురు వ్యక్తులు మంత్రి గారికి చెప్పడం జరిగింది. మంత్రి గారు మంత్రి గారు రాజుగారు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రము,
హల్లెలూయా.
రాజుగారు బాగా పరిశీలించి ఏం జరిగింది అంటే అతనుకు చెప్పుకోలేనటువంటి సమస్య, భయంకరమైన అనారోగ్యంతో ఆయన కృంగిపోతూ ఉన్నాడు. భయంకరమైన ప్రమాదం ఏర్పడింది, భయంకరమైన రోగం వచ్చింది. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే వైద్యం చేయించుకోవడానికి కూడా పది రూపాయలు లేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కడు పేదరికంలో జీవిస్తూ ఉన్నాడు. అలాంటి వాడిని రాజుగారు ఏం చేశారంటే వెంటనే తన పని వారిని పంపించి తనకు మంచి వైద్యము అందించాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరైతే ప్రియ దేవుని సంగమా దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తారో, దేవునికి లోబడి ఉంటారో, దేవుడంటే భయం కలిగి భక్తి కలిగి ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి ప్రమాదం వచ్చినా సరే వారిని తప్పకుండా దేవుడు ఆ ప్రమాదము నుండి విడిపిస్తాడు. హల్లెలూయా. ఆ రాజును ఆ వ్యక్తి ఎంతగా ప్రేమిస్తే ఆ రాజు ఆ వ్యక్తిని కాపాడాడు. అలాగే ఈరోజు నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమించినట్లయితే నువ్వు ప్రేమించాల్సింది ఈ లోకంలో ఉన్నవన్నిటిని కాదు, నిన్ను పాడు చేసే వాటిని నువ్వు ప్రేమించడం కాదు, కానీ నిన్ను రక్షించే వాటిని నువ్వు ప్రేమించాలి. ఈనాడు చాలా మంది చాలా రకాలైన వాటిని ప్రేమిస్తున్నారు, కానీ నువ్వు ప్రేమించాల్సింది దేన్నో తెలుసా? నువ్వు ప్రేమించాల్సింది ఎవరినో తెలుసా? నిజ దేవుణ్ణి. ఆయన ప్రేమిస్తూ, ఆయన వెంబడిస్తూ, ఆయన ఆరాధిస్తూ, నీ పరిస్థితి ఏదైనా సరే ఆయన సన్నిధిలో కనుక నువ్వు మొరపెట్టినట్లయితే తప్పకుండా దేవుడు నీకు సహాయము చేస్తాడు. నువ్వెవరివైనా కావచ్చు, నువ్వు దేవుణ్ణి ప్రేమించకుండా, దేవుడంటే భయం లేకుండా, దేవుడంటే లెక్క లేకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉంటే నీకు క్షేమం కలగదు. నీకు క్షేమం కలగాలంటే, నీకు మేలు కలగాలంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. చదువుదామా పద్నాలుగవ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే ఎంత ప్రమాదం వచ్చినా దేవుడిని తప్పిస్తాడో. నువ్వు దేవునికి ఎల్లవేళలా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, మొరపెట్టే వ్యక్తిగా ఉండాలి, దేవుని సహాయము కోరుకునే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తాడో, నిన్ను కాపాడతాడో. అన్నీ తెలిసి కూడా ప్రార్థన లేకుండా, దేవుణ్ణి ప్రేమించకుండా లోకాన్నే మనం ప్రేమించినట్లయితే ప్రయోజనమేమి లేదు. ఈనాడు చాలా మంది చాలా రకాలైన బలహీనతలో ఉన్నారు, బాధలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, నిందల్లో ఉన్నారు, మానసికమైన ఒత్తిడి కలిగి చాలా మంది బ్రతుకుతున్నారు. కానీ కారణము వారు ఎంతవరకు శరీరానుసారమైన వాటిని ప్రేమిస్తున్నారు. దేవుని ప్రేమించేవారుగా నువ్వు మిగలాలి. దేవుని ప్రేమించే వ్యక్తిగా నువ్వు మారినప్పుడు దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ పరిస్థితులు మారుస్తాడు, నీ బలహీనతల నుండి విడిపిస్తాడు, నీ కష్టాల నుండి విడిపిస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు, నీ రోగములన్నిటినీ ఆయన తీసివేస్తాడు. ఒకవేళ నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ నీకు నయం చేయలేకపోవచ్చు, కానీ మన దేవుడు తప్పకుండా బాగు చేయగలిగిన వాడు. హల్లెలూయా. ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన బాగు చేసే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, ఆయన రక్షించే దేవుడు. అందుకనే నువ్వు ఆయనను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ఈనాడు మనం ఎవరిని ప్రేమిస్తున్నాము? ఏమి ప్రేమిస్తున్నాము? దేవుని కంటే ఎక్కువగా దేని ప్రేమిస్తున్నావు? లోకాన్ని ప్రేమిస్తున్నావా? లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తున్నావా? ఏది వచ్చి నిన్ను రక్షించదు కానీ, ఏది వచ్చి నిన్ను కాపాడదు కానీ, నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకడే. హల్లెలూయా. ఆయన ఒక్కడే నిన్ను కాపాడగలడు, నీ పరిస్థితులు మొత్తం మార్చగలడు, దీర్ఘాయువుతో నిన్ను నింపుతాడు, మరణము నుండి నిన్ను తప్పిస్తాడు, రోగము నుండి నిన్ను విడిపిస్తాడు, కష్టాల నుండి నిన్ను విడిపిస్తాడు. కానీ దేవునికి నీవు నమ్మకముగా ఉండాలి. మన జీవితంలో మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి, దేవుని ఘనపరిచేవారుగా ఉండాలి. నీ జీవితంలో ఎలాంటి శ్రమైనా రాని దేవుని స్తుతించడం మానమాకు, దేవుని సన్నిధికి వెళ్ళడం మానమాకు, దేవుని ఆరాధించడం మానమాకు. దేవుణ్ణి ప్రేమించు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తే ఆయన నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా. అది ఎంత ప్రమాదమైన సరే, ఎంత భయంకరమైన ప్రమాదమైన సరే, ఆ ప్రమాదము నుండి నిన్ను తప్పించేవాడు ఒక్కడే ఉన్నాడు.
ఆయనే నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టిన మన ప్రభువైన యేసు క్రీస్తు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం ప్రేమించేవారిగా ఉండాలి. నీవు ప్రేమించేవన్నీ కూడా నిన్ను కాపాడవు, కానీ నువ్వు ప్రేమించవలసింది ఏంటయ్యా అంటే యేసయ్యను ఒక్కడనే. ఒకరోజు యేసు ప్రభు వారి దగ్గరికి ఒక కుష్ఠ రోగి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయ్యా, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచయ్యా అని అడిగినప్పుడు యేసయ్య అంటాడు, నాకు ఇష్టమే. ఈరోజు నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో మోకాళ్ళు వేసి కన్నీరు కారుస్తూ ఆయన అడుగు, ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నావు, ఏ సమస్యతో బాధపడుతున్నావు, ఏ బలహీనతతో నువ్వు బాధపడుతున్నావో ఆయన పాదాల దగ్గర నువ్వు మోకరించి అడిగినట్లయితే తప్పకుండా ఆయన నీకు సహాయము చేస్తాడు, తప్పకుండా ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. కారణం ఏంటి తెలుసా? యేసయ్యను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. యేసయ్యను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. మనుషులను ప్రేమిస్తే మోసం చేస్తారు. ఈనాడు మనుషుల ప్రేమలో దగా ఉంది, మోసం ఉంది, కపటం ఉంది. ఆ ప్రేమలో అవసరాలకు వాడుకునే ప్రేమలో, కానీ మన పరమ తండ్రి ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ అమూల్యమైన ప్రేమ. యేసయ్యను ప్రేమించేవారుగా ఉందాము, యేసయ్యను ఆరాధించేవారుగా ఉందాము, ఆయనకు మొరపెట్టేవారుగా మనము ఉందాము, ఆయనకు మొరపెడదాము, ఆయన ఆరాధించుదాము, ఆయన ప్రేమించుదాము. తప్పకుండా మన పరిస్థితుల నుండి దేవుడు విడిపిస్తాడు. ఎవరైనా కావచ్చు, దేవుని దగ్గర రావటం ప్రారంభించు, దేవుని ప్రేమించడం ప్రారంభించు, దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించు. ప్రతి సమస్య నుండి దేవుడు నడిపిస్తాడు. నీ సొంత ఆలోచనల ద్వారా, సొంత ప్రయత్నాల ద్వారా ఏమి చేయలేవు, కానీ దేవుని సహాయం కోరుకో, దేవుని సహాయం పొందుకో, తప్పకుండా నీవు విషయం మీద విషయము సాధిస్తావు. కుటుంబంలో సంతోషం దొరుకుతుంది, ఒంటిలో సంతోషం దొరుకుతుంది, జీవితంలో సంతోషం దొరుకుతుంది. అన్నీ కోల్పోతున్నావంటే గల కారణము దేవునికి నువ్వు దూరముగా ఉంటున్నావు.
దేవునికి దూరంగా ఉండకూడదు. దేవుని ప్రేమించేవారుగా ఉండి దేవుని సహాయం కోరుకుందాము. ఈ రాత్రి కాలము ప్రతి ఒక్కరము కూడా ప్రభువా, నిన్ను ప్రేమించేవారుగా మేము ఉంటాము, మీ సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉంటామయ్యా, మీ సన్నిధికి వచ్చేవారుగా ఉంటామయ్యని ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. రాత్రి కాలంలో ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన ప్రభువా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ఇదిగో మా తండ్రి, నిన్ను ప్రేమించేవారుగా మమ్మల్ని ఉండమంటున్నావు, మీ సన్నిధికి వచ్చేవారుగా మమ్మల్ని ఉండమన్నావు, మీ సన్నిధిలో మొరపెట్టేవారుగా మమ్మల్ని ఉండమన్నావు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించాను. ఎలాంటి ప్రమాదంలో ఉన్నానో, ఎలాంటి శ్రమలో ఉన్నానో, ఎలాంటి రోగములో ఉన్నానో, ఎలాంటి బలహీనతలో ఉన్నానో, ఎలాంటి కష్టములో ఉన్నానో, ఎలాంటి ఇరుకులో ఉన్నానో ప్రభువా, మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి కృపను దయచేయండి నాయన.
అవునయ్యా, నీకు వందనాలు.
దేవా, అనేకులు అనారోగ్యాలతో బాధపడుతున్నారయ్యా,
నా తండ్రి నీకు స్తోత్రం.
అనేకులు రోగులుగా ఉన్నారు ప్రభువా.
అవును ప్రభు, స్తోత్రం.
అయ్యా, షుగర్లతో బాధపడుతున్నారు, బీపీలతో బాధపడుతున్నారు, శరీర సంబంధమైన రోగములతో బాధపడుతున్నారు, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారయ్యా, కిడ్నీల ప్రాబ్లంతో బాధపడుతున్నారు, లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు మా తండ్రి.
అయ్యా, నీకు అవునా ప్రభు. అయ్యా, బిడ్డలు రక్షించు ప్రభు. నా తండ్రి చూస్తేనైనా అయినా
అయ్యా, అట్టి వారందరినీ కూడా మీరు స్వస్థపరచండి, ఆరోగ్యములతో నింపండి ప్రభువా.
తండ్రి రోగంలో నా తండ్రి నీకు వందనాలు.
దేవా, నరాల బలహీనతతో బాధపడుతున్నారయ్యా, నరాల బలహీనతతో బాధపడుతున్నారు నాయన.
అయ్యా, నువ్వు సహాయం చేయి. వందనాలు. స్తోత్రం.
అయ్యా, నడవలేని పరిస్థితుల్లో ఉంటున్నారయ్యా, ఎముకలు అరిగిపోయిన వారుగా ఉన్నారయ్యా, బలహీనులైపోయి ఉన్నారయ్యా.
నా తండ్రి నీకు స్తోత్రం.
వారిని స్వస్థపరచండి నాయన, బాగు చేయండి నాయన, మీ రక్తముతో కడగండి నాయన.
సాతాను విడిపించు, సాతాను
థైరాయిడ్తో బాధపడుతున్నారయ్యా మా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా.
సహాయం చేయ నా ప్రభువా, నా తండ్రి. అయ్యా, తండ్రి కన్నా పరమత.
రోగిని స్వస్థపరచయ్యా.
అవునయ్యా.
హాస్పిటల్లో అనేక మంది రోగులు ఉన్నారు ప్రభువా.
ప్రభువా, నా తండ్రి లక్ష్యం కాపాడు
ఆ రోగులను ప్రభువా మీ రక్తముతో కడగండి అయ్యా.
నాయన. కడగబడి
ఆ రోగులను స్వస్థపరచండి నాయనా.
బలమైన
మా తండ్రి, మీ గాయపడిన హస్తము చాపి వారిని ముట్టండి ప్రభువా.
నీకు వందనాలు.
ప్రతి ఒక్కరికి మేలు చేయండి నాయన.
వందనాలు, స్తోత్రాలు యేసయ్యా.
ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు అయ్యా.
ఆశనిచ్చే దేవుడు అయ్యా. అనేక కుటుంబాల్లో మా తండ్రి వ్యాధులతో అల్లడిపోతున్నారు నాయన, తల్లడిల్లిపోతున్నారు ప్రభువా.
తండ్రి యేసయ్య.
అట్టి వారందరినీ స్వస్థపరచండి అయ్యా.
అవునయ్యా.
మా సంఘములో ఎందరైతే అనారోగ్యాలతో ఉన్నారో మా తండ్రి వారందరినీ స్వస్థపరచండి అయ్యా.
స్తోత్రాలు. అవునయ్యా.
వారందరినీ కాపాడండి నాయన.
అవునా తండ్రి?
అయ్యా బిడ్డలను బలపరచండి అయ్యా.
అవునయ్యా.
సాతాను చేతిలో నుండి విడిపించండి అయ్యా. అయ్యా సాతాను యొక్క కబంధాస్తాల నుండి ప్రతి ఒక్కరిని రక్షించండి.
అవునయ్యా.
ఈ రాత్రి మేము చేస్తున్న ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరికి మేలు చేయండి అయ్యా.
నాయనా. అవునా తండ్రి యేసు.
మా గ్రామంలో ఉన్న వారందరికీ మేలు చేయండి.
నీకు వందనాలు.
మా సంఘాల్లో ఉన్న వారందరికీ మేలు చేయండి.
నీకు వందనాలు, స్తోత్రాలు,
జీవితాలు బాగు చేసే దేవుడు, కుటుంబాలను బాగు చేసే దేవుడు మా తండ్రి మీ కొందనాలు.
స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా
తల్లి గారు లక్ష్మి గారిని దర్శించండి. మీరు మాతో మాట్లాడింది కొందనాలు.
సాతాను.
మీ సన్నిధిలో మేము చేస్తున్న ప్రార్థనలు ఆలకించి ఎవరెవరు ఏ అవసరత కలిగి ఉన్నారు వారి అవసరం తీర్చి, గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలనేవంటి
అవునయ్యా, అవునయ్యా. సాతాను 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 ఉంది ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి. నీతో మాట్లాడయ్యా.
అయ్యా రకరకాలైన సమస్యలు, రకరకాలైన అవసరాలు కలిగి ఉన్నారా?
నొప్పి తీసేది ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు.
ప్రేమించే వారిగా ఉండాలని, మీ సన్నిధికి వచ్చేవారిగా ఉండాలన్నా, మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించేవారిగా ఉండాలని చెప్పారు. అట్టి భాగ్యము సంఘానికి దయచేయండి, కుటుంబాలకు దయచేయండి, గ్రామానికి దయచేయండి. ప్రతి ఒక్కరూ కూడా వారి వారు మా తండ్రి ఉన్న స్థితిలో నుండి, పరిస్థితుల నుండి ఈ మందిరానికి రావడానికి సహాయం చేయండి.
యేసయ్యా, యేసయ్యా.
సాతాను ద్వారా పట్టబడిన వారందరినీ విడిపించు.
స్తోత్రం, స్తోత్రం,
అయా మోసగాడైన అపవాది, కుయుక్తపరుడైన అపవాది అనేకలు మోసగిస్తున్నారు, అనేకలు భ్రమపరుస్తున్నారు.
స్తోత్రం. అవునయ్యా, అవునా తండ్రి, అవునా తండ్రి.
అట్టి భ్రమపరుచు ఆత్మలన్నిటినీ మా తండ్రి మీరు గద్దించండి.
సహాయం చేయండి, సహాయం చేయండి
పోయిన బిడ్డలున్నారు,
అయ్యా.
రక్త సంబంధులు కోల్పోయిన బిడ్డలున్నారు.
నా చుట్టూ మా
వారందరికీ నైనా ఆదరణ దయచేయండి.
సైతాన్ని గద్దించినయ్యా
సన్నిధితోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం.
ప్రభా తండ్రి.
ఈ గ్రామంలో, సంఘములో అనేకులు బిడ్డలు చదువుకుంటున్నారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చదువును దీవించండి, వారి జ్ఞానముతో నింపండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను, చదువుకుంటున్న వారికి సహాయమును దయచేయండి.
అవునా తండ్రి, సహాయం చేయండి.
వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, కూలి పనులు చేస్తున్న వారిని దీవించండి. ప్రభువా, వస్తు వాహనాలు కలిగిన వారిని, గృహాలు కలిగిన వారిని దీవించండి.
అవునా
వ్యవసాయం చేస్తున్న వారిని దీవించండి.
అవును.
మీ సేవా పరిచర్య చేస్తున్న వారందరినీ దీవించండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని దీవించండి.
అవును.
మా గ్రామాలను దీవించండి.
అవును.
మా నాయకులను, మా పెద్దలను, మా అధికారులందరినీ దీవించండి.
అవును.
దేశానికి మంచి పరిపాలన అందించండి.
విడుదల చేయండి.
ప్రజలకు మంచి పరిపాలన అందించండి.
విడుదల
సహాయం చేయమని అడుగుతున్నాను.
విడుదల చేయనండి.
ఈ రాత్రి మా కుటుంబాన్ని మీ చేతులుగా అప్పగించుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన బిడ్డల కుటుంబాన్ని మీ చేతులుగా అప్పగిస్తున్నా.
తండ్రి.
అందరి జీవితాల్లో అద్భుతాలు చేయమని, ఆశ్చర్యమైన కార్యములు జరిగించమని, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోవాలి. నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
అవునా.
యేసు.